మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్నిజ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
ఏసునామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం యోహాను సువార్త మూడో భాగం ధ్యానించుకుందామండి. ఈ మూడో భాగంలో యేసు ప్రభు యొక్క పరిచర్య నాలుగో వారం అన్నమాట. యోహాను తన సువార్తని 7 భాగాలుగా విభజించాడండి. ఆ 7 భాగాలు ఒక్కొక్క భాగంలో యేసు ప్రభు యొక్క ఒక వారపు పరిచర్యని పొందుపరిచాడనమాట. ఈరోజు యేసు ప్రభు యొక్క నాలుగవ వారపు పరిచర్య అండి. ఈ నాలుగవ వారాన్ని వెలుగు వారము అంటారనమాట. మనం మరొక్కసారి ముగించే ముందు ఈ 7 వారాలు కూడా చూద్దాము. నేను చార్ట్ ద్వారా మీకు వివరిస్తాను, మీరు తప్పకుండా రాసుకోవాలి. ఎలా మీరు ఒక గ్రంథాన్ని చదవాలి అది నేను మీకు నేర్పిస్తున్నా అండి. మీరు బైబిల్ ఎలా చదవాలో నేను మీకు బైబిల్ టీచర్గా బోధిస్తూ ఉన్నానండి. కనుక మీరు శ్రద్ధగా వినండి. ఈ మే నెలంతా బైబిల్ స్టడీ, దానికే మీ సమయాన్ని కేటాయించుకొని ప్రభుని అడగండి. ప్రభా, నా హృదయము, నా మనస్సు, నా శరీరము ఈ బైబిల్ గ్రంథం మీద కేంద్రీకరింపబడి ఇందులో మీ వెలుగు నేను చూడాలి యేసయ్యా, పరిశుద్ధాత్మదేవా నాకు సాయం చేయండి. ఏదో ఒక టైం పాస్ కొరకు కాదండి, దయచేసి. ఈరోజు నాలుగవ వారం, ఈ వారాన్ని వెలుగు వారం అంటారండి. యోహాను సువార్త 7వ అధ్యాయం నుంచి 9 వరకు, 7, 8, 9 అన్నమాట. 7వ అధ్యాయం దేని గురించి ఉంటుందంటే యూదుల పండుగ ఒకటి వస్తుందండి, గుడారంలో పండుగ అన్నమాట. యూదుల పండుగలు ముఖ్యమైన 7 పండుగల గురించి లేవీయకాండ 23 అధ్యాయంలో రాయబడి ఉంటుందండి. అందులో చివరిదన్నమాట. లేవీయకాండ 23లో 33, 34లో ఉంటుంది. గుడారంలో పండుగ అంటే ఏంటి అలా మనం తెలుసుకోవాలన్నమాట. ఒక చెట్టుకి వేరు ఉంటుంది, కాండం ఉంటుంది, కొమ్మలు ఉంటాయి. అలాగే పాత నిబంధన అనేది ఒక వేరు లాంటిది అన్నమాట. కనుక నూతన నిబంధనలో ఏది చదివినా దానికి పాత నిబంధనలో లింక్ ఉంటుందండి. ఇప్పుడు లింక్ ఏంటంటే 7వ అధ్యాయంలో గుడారంలో పండుగ. ఏంటి గుడారంలో పండుగ? మీకు ఆ తపన ఉండాలన్నమాట, జీల్ ఉండాలి నేర్చుకోవాలి అని, ఆ క్వెస్ట్ ఉండాలన్నమాట. అప్పుడు గుడారంలో పండుగ అంటే ఏంటి అనంటే, ఇజ్రాయిల్ ప్రజలు ఎడారిలో 40 సంవత్సరాలు నడుస్తారు కదండి. నడుస్తున్నప్పుడు ఉదయం నడుస్తారు, సాయంకాలం అయినప్పుడు వాళ్ళు గుడారాలు వేసుకొని అందులో ఉంటారన్నమాట. ఒకవేళ అలా ఆగినప్పుడు వారం రోజులో ఎప్పుడో మళ్ళా ఆ దేవుడు మేఘస్తంభంలాగా పైకి లేచినప్పుడు మోషే గుడారం నుంచి వాళ్ళు కూడా నడుస్తారనమాట. మళ్ళా మేఘస్తంభం ఆగినప్పుడు వాళ్ళు ఆగుతారనమాట. అలా వాళ్ళు ఆ గుడారంలలో నివసిస్తూ ఎడారి ప్రయాణం చేసి కానా దేశంలో అడుగుపెట్టారు, వాగ్దాన భూమి. అంటే మనం కూడా ఈ లోకంలో మన జీవితం కూడా గుడారంలో జీవితం అన్నమాట. 2 కొరింథీ 5:1 మరి పౌలు చెప్తాడు, మనం నివసించుచున్న ఈ గుడారము, ఈ శరీరం అనే గుడారం నశించిపోతుంది. పరలోకానికి వెళ్తే మనకు అక్కడ పరలోకంలో దేవుడు మనకు ఇంకొక గుడారాన్ని ఇస్తారు. అది నిత్యమైన గుడారము, అది మహిమ కలిగినది. ఈ గుడారం శరీరం నశించిపోతుంది. కనుక దీని మీద ఏమి ఎక్కువ మనం వేస్ట్ ఇన్వెస్ట్ చేయకూడదు. దేవుని ఆలయంగా వాడబడాలి, అప్పుడే ఈ గుడారానికి విలువ ఉంటుంది అన్నమాట. గుడారం అంటే టెంపరరీ హౌస్. ఈ శరీరము టెంపరరీ హౌస్ మనకి. అంటే మనం ఆత్మ, దేవుడు ఆత్మ, మనం ఆత్మ అండి. అందువల్ల ఇప్పుడు ఈ గుడారాల పండుగ వాళ్ళు ఎలా చేసుకుంటారంటే 7 రోజులు చేసుకుంటారండి. అప్పుడు మీరు నెహెమ్యా గ్రంథంలో కూడా చూస్తారు, 7 రోజులు అంటే 7 రోజులు వాళ్ళు పండుగ అంటే ఏంటి తెలుసా? ఆ ధర్మశాస్త్ర బోధకులు మరి వాక్యాన్ని వాళ్ళకి వివరిస్తూ ఉంటే వాళ్ళు ఆ వాక్యం వింటూ ఉంటారనమాట. విని ఇంకా దాన్ని వాళ్ళు పాటిస్తారనమాట. అంటే feasting on the word of God. ఈ శరీరానికి తినడం త్రాగడం కాదండి, అది సైతాన్ రాజ్యంలో చేసుకునే పండుగలు అన్నమాట.
దేవుని రాజ్యంలో పండుగలు ఎలా చేసుకుంటారంటే దేవుని యొక్క వాక్యంతో ఆత్మని నింపుకోవడం అన్నమాట. Feasting on the word of God and feast ఆత్మకి అర్థమవుతుంది కదా. సో ఆ పండుగ వస్తుందన్నమాట. యేసు ప్రభు కూడా ఆ పండుగకి వెళ్తారు. ఆయన ఉత్తర గలిలియాలో ఉంటారు కదండి, అక్కడి నుంచి యెరూషలేం దేవాలయానికి పండగకు వస్తారనమాట. అంతా కూడా నేను చెప్పట్లేదు. అయితే పండుగ చివరి రోజు అంటే 7వ రోజు అనమాట. ఇప్పుడు 7వ అధ్యాయంలో మీరు 37వ వచనానికి వస్తే యేసు ప్రభు పండుగ చివరి దినాన, అది చాలా ముఖ్యమైన దినం అన్నమాట, ఆయన బిగ్గరగా అరుస్తున్నాడు అంటండి. ఏమని? దాహం కొన్న వాళ్ళందరూ నా యొద్దకు రండి, మీ దాహాన్ని తీర్చుకొనండి. ఆత్మ సంబంధమైన దాహం, వాక్య దాహం అని లేఖనములలో వ్రాయబడినట్లుగా నన్ను విశ్వసించు వాని అంతరంగం నుండి జీవజల నదులు ప్రవహిస్తాయి. యేసు ప్రభు యోహాను సువార్తలో ఎప్పుడు కూడా తాను పంపబో పరిశుద్ధాత్మని గురించే ఆయన బోధించి దాని కొరకు వేచి ఉండండి, మీరు దాహం కొనండి పరిశుద్ధాత్మ కొరకు, నేను వెళ్ళి పరిశుద్ధాత్మని మీకు పంపిస్తాను. ఇది ఒకరోజు వేరుగా ధ్యానించుకుందామండి. యోహాను సువార్త అంతా కూడా యేసు ప్రభు మనల్ని పరిశుద్ధాత్మ కొరకు సిద్ధం చేస్తున్నాడు. అందుకే ఇప్పుడు ఇది చెప్పడం అన్నమాట. దీని తర్వాత అపోస్తుల కార్యాల్లోకి మనం వెళ్ళిపోవాలన్నమాట. నన్ను విశ్వసించు వాని అంతరంగం అంటే ఆత్మలో నుంచి, హృదయంలో నుంచి జీవజల నదులు ప్రవహిస్తాయి. యేసు ప్రభు యొక్క వాక్యం అన్నమాట. అందుకే సమరియా స్త్రీతో కూడా 4:14 ఏమంటారు యోహాను సువార్తలో, నేనిచ్చు నీరు వాని యందు నిత్య జీవమునకై ఊరెడి బుగ్గగా ఉంటుంది. బావిలో నీళ్ళు ఎట్లా ఊరుతాయో అలా అన్నమాట. ఇప్పుడు నా నోటిలో నుంచి వాక్యం అంతరంగంలోంచి మాటలు ఇలా బయటికి వచ్చేసిన యేసు ప్రభు మాటలు అన్నమాట. అదే ప్రభు చెప్తున్నారు, పరిశుద్ధాత్మ మనలోనికి వచ్చినప్పుడు మనల్ని ఈ వాక్యంతో నింపుతాడండి మన అంతరంగాన్ని అన్నమాట. హృదయంలో అంతా రాసేస్తాడు. అదే నూతన నిబంధన యిర్మీయా 31లో 33, 34లో, అలాగే హెబ్రీ 8లో 10 నుంచి 12 వరకు ఉంటుంది. నేను మీ అంతరంగంలో నా వాక్యాలు, నా చట్టాల్ని రాస్తాను, మీ మనసులో రాసి మీరు వాటిని పాటించేలాగా నేను ప్రేరణ చేస్తాను. ఇది జరగాలండి మనకి. అయితే ఇంకా అది జరగలేదు. ఈ అంతరంగం నుంచి జీవజల నదులు, ఎందుకంటే యేసు ప్రభు ఇంకా శిలువ మరణం ద్వారా మహిమపరచబడలేదు. ఆ తర్వాత ఆయన పరలోకానికి వెళ్ళి మనకి పరిశుద్ధాత్మను పంపిస్తారనమాట. అప్పుడు పరిశుద్ధాత్మ మనలో ఇవన్నీ రాపిస్తాడు, చదివిస్తాడనమాట.
ఇంకా తర్వాత ఇప్పుడు 8వ అధ్యాయానికి మనం వద్దామండి. ఇక్కడ ఈ గుడారంల పండుగ కొరకు యేసు ప్రభు ఉత్తర గలిలియా నుంచి దక్షిణాన ఉన్న యెరూషలేముకి వచ్చారు. దేవాలయంలో పండుగ జరుగుతుంది. అయితే ఆయన సాయంకాలాలు ఎక్కడ ఉంటున్నాడంటే దేవాలయానికి తూర్పు దిక్కునున్న ఓలివ కొండ మీద విశ్రాంతి తీసుకుంటున్నాడండి. ఆయనని ఎవరు పిలిచిన వాళ్ళు లేరు. ఆ రాత్రిలో ఓలివ కొండ మీద, దినంలో దేవాలయంలో ఆయన బోధిస్తాడనమాట. అయితే అప్పుడు ఆయన ఇంకా వేకువజామున దేవాలయానికి వచ్చేసారు. దేవాలయపు ద్వారాలు నేను తెరవలేదు, కానీ దేవాలయం ముందు చాలా ప్లేస్ ఉంటుందండి, కోటి ఆడని. అక్కడ ఆయన సువార్తని బోధించడం ప్రారంభించారు. తెల్లవారగానే ప్రజలు వచ్చేశారు. ఆయన వాక్యాన్ని బోధిస్తున్నాడు. అప్పుడు అకస్మాత్తుగా ఒక పెద్ద కోలాహలం అన్నమాట. ఒక స్త్రీని ఈడ్చుకుంటూ యేసుప్రభు దగ్గర తీసుకొస్తారు. ఈమె వ్యభిచారం చేస్తూ పట్టుబడింది. అలాంటి స్త్రీలని రాళ్లతో కొట్టి చంపాలని మోషే ధర్మశాస్త్రం బోధిస్తూ ఉంది, మీరేమంటారు అని. అంటే ఆయన మీద నేరం మోపాలి, తప్పు పట్టాలి అని. ఇలాంటి స్వభావం ఉన్న వాళ్ళు ఉంటారు చూడండి, ఎప్పుడు తప్పు పట్టాలి, ఎప్పుడు నేరాలు మోపాలి, అలాంటి ఒక బృందం సైతాన్ బృందం అన్నమాట. అయితే ప్రభువు మీలో పాపం చేయని వాడు ఆమె మీద మొదటి రాయి వెయ్యండి. ఎవరు వెయ్యరు, వెళ్ళిపోతారు. అప్పుడు ఆమె ఒక్కతే మిగిలిపోతుంది. ప్రభు అంటారమ్మా, ఎవరు నిన్ను శిక్షించలేదా తల్లి? అమ్మా. ఆమె హృదయం స్పందించిందండి. యేసు ప్రభులో నుంచి వచ్చిన ప్రేమ, దీన్నే జీవం అంటారనమాట. క్షమ, అందరి నుండి ఆమెను కాపాడారు. లేకపోతే రాళ్లతో కొట్టి చంపేవాళ్ళే. ఇలాంటి భయంకరమైన లోకంలో నివసిస్తున్న ఆమెని కాపాడతారు. ఎవరూ నిన్ను శిక్షించలేదా అమ్మా? లేదు ప్రభువా, నేను కూడా నిన్ను శిక్షించను తల్లి, ఇంకా పాపము చెయ్యకు. అంత ప్రేమని యేసు ప్రభు చూపించారు. అప్పుడు ఆమె ఇంకా ఏం మాట్లాడుంటుందో, ఇంత ప్రేమ చూపిస్తే ఈరోజు నేను ఇలా ఇంతమంది ముందు ఒక నేరస్తురాలుగా నేను నిలబడేదాన్ని కాదు ప్రభా. నా శరీరాన్ని ఆశించిన వాళ్ళే కానీ అమ్మా అని ఎవరు నన్ను పిలిచిన వాళ్ళు లేరు. నేను ఇంకా పాపం చెయ్యను ప్రభా, మీకు సేవ చేసుకుంటూ మీ సేవలో నా జీవితాన్ని తరింపజేస్తాను. అలా మాట్లాడి ఉండొచ్చు అనమాట. యోహాన్ 3:16 యేసు ప్రభు నికోదేముతో చెప్తారు, దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించాడు. ఆయనని విశ్వసించువారు నాశనం చెందక నిత్యజీవం పొందాలని దేవుడు తన కుమారుని లోకాన్ని రక్షించడానికి పంపించారు, కానీ దాన్ని శిక్షించడానికి కాదు. మనందరినీ రక్షించడానికి, చీకటి నుండి వెలుగులోనికి. ఎందుకు దీన్ని వెలుగువారం అంటున్నారు? ఈమె చీకటిలో ఉంది. ఆ చీకటి వ్యభిచారం సైతాను రాజ్యం. కానీ ఆ చీకటి నుంచి యేసు ప్రభు ఆమెను వెలుగులోనికి తీసుకొని వచ్చారనమాట. కొలోసి 1:13 పౌలు రాస్తాడండి, తండ్రి దేవుడు, పరలోక తండ్రి మనలను అంధకార సంబంధమైన చీకటి సామ్రాజ్యం నుంచి తన ప్రియపుత్రుని వెలుగు సామ్రాజ్యంలోనికి నడిపించుకొని వచ్చాడు. ఆ కుమారుని మూలమున మనకి విమోచన, మన పాపములు క్షమించబడ్డాయి. ఈమెని చీకటి నుంచి వెలుగులోనికి తీసుకొని వచ్చి ఇప్పుడు ఏమంటున్నారంటే, నేనే లోకమునకు వెలుగు, I'm the light of the world. నీతి, నీతి, వెలుగు అంటే నీతి అండి, వెలుగు అంటే సత్యం, వెలుగు అంటే మంచితనం. ఎఫెసీ 5:9 ఉంటుంది. వెలుగు అంటే నీతి, సత్యము, మంచితనం అని రాయబడి ఉంటుందన్నమాట. అప్పుడు యేసుప్రభు ఇంకేమంటారంటే 8:12 జాగ్రత్తగా చదవాలండి. నా బోధనలను అనుసరించువాడు అంధకారంలో నడవక జీవపు వెలుగును కలిగి ఉంటాడు. ఆయన బోధనలను అనుసరించేవాళ్ళు అన్నమాట. ఈ యోహాను సువార్తని నాకు చాలా సంవత్సరాలు అర్థం కాలేదండి. ఒక్కొక్క వాక్యం చదివి మళ్ళా మెడిటేట్ చేస్తుంటే పరిశుద్ధ ఆత్మదేవుడు చెప్పేవాళ్ళు అనమాట. యేసు ప్రభు నేనే జీవం అన్నారు. ఏంటి అంటే ఆయన మాటలు అన్నమాట. ఆయన మాటలు క్షమించాడు చూడండి. ఆ క్షమ వలన ఆయన ప్రేమను అనుభవించి ఆమె పాపంలోంచి బయటకు వస్తుంది. కానీ ఒకరిని శిక్షించి చంపడం వల్ల వాళ్ళ ఆత్మరక్షణ పొందదు కదండి. వెలుగు వారం అన్నమాట. అదే ప్రభు చెప్తున్నారు లోకానికి, నేనే వెలుగు. యెషయా 9:2 కూడా రాయబడి ఉంటుంది. యేసు ప్రభు పుట్టినప్పుడు యెషయా ప్రవక్త రాస్తాడు, చీకటిలో ఉన్న జనులు గొప్ప వెలుగును చూశారు. గొప్ప నీతి, గొప్ప ప్రేమ, గొప్ప మంచితనం. యేసు ప్రభు యొక్క మంచితనమే ఆయన యొక్క జీవం అండి. ఇప్పుడు మనం 9వ అధ్యాయానికి వచ్చినట్లయితే యేసు ప్రభు ఒక పుట్టు గ్రుడ్డివానికి చూపునిస్తాడు. అప్పుడు శిష్యులు అడుగుతారు, ఎందుకయ్యా ఆయన గుడ్డిగా పుట్టాడు? అది కూడా విశ్రాంతి దినం అనమాట. వీళ్ళ తల్లిదండ్రులు పాపం చేశారా, లేకపోతే ఈయన పాపం చేశాడంటే, కాదు కాదు, తల్లిదండ్రులు చేయలేదు, ఈయన కూడా పాపం చేయలేదు, కానీ దేవుని యొక్క మహిమ ఇతని యందు బయలుపరచబడ్డానికి ఈయన గుడ్డివాడిగా పుట్టాడు. మహిమ అంటే మంచితనం, దేవుని ప్రేమ అలా తీసుకోండి. మహిమ అంటే మంచితనం, దేవుని యొక్క ప్రేమ ఈయనలో బయలుపరచబడాలి అని ఆ గుడ్డ ఆయన ఏం అడగలేదండి. మరి మీరు లూకా 18లో చూస్తే బర్తిమయి ఆయన పెద్దగా అరుస్తాడు, యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించు, నన్ను కరుణించని. కానీ ఈయన ఏం అడగలేదు చూడండి. కానీ పరలోకం నుంచి దిగొచ్చిందండి ప్రేమ, దేవుని ప్రేమ యేసు ప్రభు రూపంలో. ఈ గుడ్డి ఆయన కొరకు వచ్చేసాడు ఆయన.
అప్పుడు యేసు ప్రభు ఏం చేశారంటే ఉమ్మి కొంచెం తీసుకొని నేల మీద ఉమ్మి వేసేసి ఆ మట్టితో ఉమ్మి రెండు కలిపి ఆయన కళ్ళ మీద రాసి, అయ్యా వెళ్ళి సిలోయము అనే కోనేట్లో కడుక్కో. అప్పుడు ఆయన వెళ్తాడనమాట. వెళ్ళి కడుక్కుంటాడు. కడుక్కున్నప్పుడు ఆయనకి కంటి చూపు వచ్చేస్తుంది అనమాట. ఆ సిలోయము అంటే బ్రాకెట్లు ఏమని రాయబడి ఉందంటే, సిలోయం అనగా పంపబడినవాడు. ఎవరండి పంపబడింది? పరలోక తండ్రి చేత యేసు ప్రభు అనమాట. నేను తండ్రి యొద్ద నుంచి పంపబడ్డాను, మీరు నన్ను నమ్మండి అని వాళ్ళకి చెప్తాడనమాట. ఇప్పుడు కూడా వీళ్ళతో పరిసయ్యులతో వాదింపు అవుతూ ఉంటుందన్నమాట. ఈ పంపబడిన ఈ సిలోయము పంపబడిన వాడు అంటే అక్కడ ఏముందండి? కోనేరు అంటే నీళ్ళు అనమాట. ఇప్పుడైనా మీరు అర్థం చేసుకోండి, నీళ్ళంటే దేవుని యొక్క వాక్యం. ఈ వాక్యంలో మునిగి మీరు తేలాలన్నమాట. ఈ వాక్యంలో మీరు జీవించాలి, అది మీకు జీవాన్ని ఇస్తుంది. ఆ తర్వాత పెద్ద గొడవ చేస్తారండి. విశ్రాంతి దినాన ఎట్లా నువ్వు, ఎవరు నీకు కంటి చూపించారు, ఆయన దేవుని నుంచి రాలేదు, ఎందుకంటే విశ్రాంతి దినాన్ని పాటించలేదు. ఇప్పుడు ఆ గుడ్డివాడు అంటే ఇప్పుడు గుడ్డివాడు కాదు, కళ్ళు వచ్చేసాయి. అప్పుడు ఆ వాళ్ళతో ఏమంటాడంటే ఈ పరిసయ్యులతో, ఆయన ఒకవేళ దేవుని నుంచి రాకపోతే ఆయన మరి కంటి చూపు ఎలా ఇస్తాడు? ప్రపంచ ప్రారంభం నుంచి ఇప్పటి వరకు ఎవరైనా పుట్టు గ్రుడ్డి వాళ్ళకి కంటి చూపు ఇచ్చారా? ఆయన దేవుని నుంచి వచ్చాడు, అందువల్లనే నాకు కంటి చూపు ఇచ్చాడు. అంటే ఆయన మెస్సయ్య, ఆయన క్రీస్తు అని చెప్తున్నాడు. అప్పుడు వాళ్ళు ఏమంటారంటే, గుడ్డివాడ నువ్వు మాకు చెప్పొచ్చావా, పో, నిన్ను వెలివేస్తున్నాం, నువ్వు ఇంకా సమాజ మందిరంలోనికి రాకూడదు. చూడండి, వాళ్ళకి అధికారం ఉందని అలా చేస్తున్నారు. కానీ యేసు ప్రభు మళ్ళీ ఆయనను కలుసుకుంటాడు. కలుసుకొని ఆయనను అడుగుతాడనమాట, నువ్వు మెస్సయ్య మనిషి కుమారుని నువ్వు విశ్వసిస్తున్నావు అంటే ఆయన ఎవరు ప్రభు అంటే ఎక్కడున్నారు, నేనే అయ్యా అంటే నేను నమ్ముతున్నానని చెప్తాడనమాట. అప్పుడు యేసు ప్రభు ఒక మాట అంటారండి, ఈ గుడ్డివాడు ఉంటాడు, వీళ్ళు కూడా ఉంటారు, ఈ పరిసయ్యులు వచ్చి అడుగుతారు కదా యూదులు. అప్పుడు ప్రభు ఏం చెప్తారంటే, చూపు లేని వాళ్ళు చూడ్డానికి, చూసేవాళ్ళు గుడ్డివాళ్ళు అగడానికి, లోకానికి తీర్పు తీర్చడానికి నేను ఈ లోకానికి వచ్చాను అనగానే పరిసయ్యులు ఏమంటున్నారు, ప్రభు చూపు లేనివాడు చూడ్డానికి అంటే గుడ్డివాడు చూశాడు, చూపు గలవారు గుడ్డివాళ్ళు అగడానికి నేను ఈ లోకానికి వచ్చాను, తీర్పు తీర్చడానికి వచ్చానంటే అంటే మేము గుడ్డివాళ్ళమా అని అడుగుతారనమాట. మీరు నిజంగా గుడ్డివాళ్ళైతే మీకు పాపదోషం ఉండదు, కానీ మీరు కన్నులు ఉన్నాయి అని అనుకుంటున్నారు కానీ గుడ్డివాళ్ళుగా ఉన్నారు అని చెప్తాడు. ఏంటి అని అంటే ఇక్కడ ఈయనకి కన్నులు ఇవ్వడంలో యేసు ప్రభు ఉద్దేశం ఏంటంటే, అందరు గుడ్డి వాళ్ళకి, శరీర సంబంధమైన గుడ్డి వాళ్ళకి కంటి చూపు ఇవ్వడానికి కాదండి ప్రభు వచ్చింది, ఆత్మ సంబంధమైన గుడ్డితనాన్ని తొలగించడానికి. ఈయనకేమో శరీర సంబంధమైన గుడ్డితనం తొలగించాడు, ఆత్మ సంబంధమైంది కూడా తొలగించాడు. చూడండి, యేసు ప్రభుని ఆయన మెస్సయ్యగా గుర్తిస్తాడనమాట. ఆయన దేవుడి నుంచి రాకపోతే నా కళ్ళు ఎట్లా ఇస్తాడు అంటే యేసు ప్రభుని మెస్సయ్యగా గుర్తించాడు ఆయన. యేసు ప్రభు ఈయన శరీర కన్నులు మాత్రమే కాదు, ఆత్మ కన్నులు తెరిచాడు. కానీ వీళ్ళకి శరీర కన్నులు ఉన్నాయి, పరిసయ్యులకి, యూదులకి, ధర్మశాస్త్ర బోధకులకి. కానీ వాళ్ళ ఆత్మ కన్నులు మూసివేయబడ్డాయి. 2వ కొరింథీ 4:4లో ఇహలోక దైవం సైతాను మన ఆత్మ కన్నులను మూసివేయడం వల్ల పరిశుద్ధ గ్రంథంలో ఉన్న యేసుక్రీస్తు వెలుగుని మనం చూడలేకపోతున్నాం. అందుకే మీరు బైబిల్ చదివినప్పుడు స్పిరిచువల్గా తీసుకోవాలన్నమాట. వెలుగు వారం, ఎవరికి వెలుగు? ఆయన లోకానికి వెలుగు. మన ఆత్మ కన్నులు తెరవడానికి ఆయన వచ్చారనమాట. అదండి మనం ఇక్కడ ఈ వెలుగు వారంలో గ్రహించవలసిందనమాట. అందుకే పౌలు ప్రార్థన మీరు బాగా చదవాలి. ఎఫెసీ 1:18లో పౌలు ఏమంటాడంటే, ప్రభువా నేను ప్రార్థన చేస్తున్నాను, ఈ బిడ్డల మనోనేత్రములు మీరు తెరిచి బైబిల్ గ్రంథంలో వాళ్ళు మీ వెలుగును చూడాలి యేసయ్యా, ఈ గ్రంథంలో మిమ్మల్ని చూడాలి యేసయ్యా అని ప్రార్థన చేస్తాడనమాట. మన మనోనేత్రాలు. అందుకే దావీదు 119వ కీర్తన 18వ వచనంలో అంటాడు, ప్రభువా నా కన్నులు తెరువు, నేను ధర్మశాస్త్రం నందలి నీ అద్భుత విషయాల్ని గ్రహించాలి. ఆయన కన్నులు ఉన్నాయి కదా, మరి ఈ కన్నులు తెరవమని అంటున్నాడు అనమాట. అలా అంధకారంలో ఉండి వీళ్ళు ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు యేసు ప్రభుని సిలువ వేస్తారండి. నీవు దేవుని కుమారుడు అని చెప్తున్నావా అని, వడ్రంగి కుమారుడు, నువ్వు దేవదూషణ చేస్తున్నావు అని చెప్పి. ఈరోజు మన ప్రార్థన ఏంటంటే, ప్రభు మనందరి మనోనేత్రములు తెరచునుగాక. పౌలు ప్రార్థనే నా ప్రార్థన కూడా. నేను కూడా 97 వరకు, 27 సంవత్సరాల క్రితం వరకు నా మనోనేత్రాల్ని సైతాన్ మూసేశాడు. నేనైతే ఈ లోకానికి సంబంధించి MA English literature, MEd స్కూల్లో టీచర్గా మరి ప్రిన్సిపల్గా ఎక్కువ సంవత్సరాలు బయాలజీ టీచర్గా, ఇంగ్లీష్ టీచర్గా పనిచేశాను. కానీ నా మనోనేత్రములు మూసివేయబడి అందువల్ల బైబిల్ గ్రంథంలో ఉన్న వెలుగు నేను చూడలేకపోయానండి. కానీ 97లో ఆయన అనంత ప్రేమని బట్టి యేసు ప్రభు నా కన్నులు తెరిచారు. అప్పుడు చదువుతున్నప్పుడు నా 37 సంవత్సరాలు అండి, అప్పుడు నాకు 97లో చదువుతున్నప్పుడు బైబిల్లో ఇన్ని విషయాలు ఉన్నాయా, నేను ఇన్ని రకాల పుస్తకాలు చదివాను, కంప్యూటర్స్ కూడా ఇంటర్నేషనల్ డిప్లొమా చేశాను, అప్పట్లో యాప్టెక్ అని ఉండేది. ఎన్ని బుక్స్ చదివాను నేను ఎంఏ ఎంఎడ్ కొరకు, కానీ బైబిల్ ఎందుకు చదవలేదు, ఎందుకు ఇన్ని రోజులు నేను గుడ్డిగా ఉన్నాను అని నేను అనుకున్నానండి. చాలా బాధపడ్డాను అనమాట. ఇప్పటికి కూడా నా ప్రార్థన ఒక్కటే మీ అందరి కొరకు, అందరి కొరకు నా ప్రార్థన, ప్రభా నేను గుడ్డిదాన్నిగా ఉన్నాను, నా కన్నులు నువ్వు తెరిచావు, నా కోసం ఎవరు ప్రార్థించారు? యేసయ్యా నువ్వా, మరియ తల్లా, లేకపోతే అంతోని వారా, శౌరి వారా, ఎవరు ప్రార్థించారో మీకు స్తోత్రాలు. మా అందరి కన్నులు తెరిచి అసలైన ఐశ్వర్యం ఇదే, ఈ బైబిల్ గ్రంథంలోని వెలుగును చూచున్నట్లుగా ప్రభా అందరి నేత్రాలు తెరవండి. ముగించే ముందు మరోసారి చార్ట్ ద్వారా 7 వారాల పరిచర్య మీకు వివరిస్తాను. ఈసారి ఇది ప్రెస్లో చేయించిందండి, చాలా టైం పడుతుంది. కానీ మీరు సరిగ్గా అర్థం చేసుకొని బైబిల్ చదివి దేవుడు మీ మనోనేత్రాల్ని తెరిచి పరిశుద్ధాత్మనిచ్చి మీ మనోనేత్రాలు తెరిచి మీరు చదువుకొని మీరు పాటించాలని ఒకే ఒక తపనతో చూడండి, నేను వివరిస్తాను. యోహాను సువార్తలోని 7 భాగములు, 7 వారముల పరిచర్యగా. ముందు మాట అండి, 1వ అధ్యాయంలో 1 నుంచి 18 వచనాలు. మొదటి వారం, మొదటి కలయికల వారం, 1వ అధ్యాయం 19 నుంచి 2వ అధ్యాయం 12 వరకు నీటిని ద్రాక్షరసంగా మారుస్తారు. అద్భుతం అన్నమాట. యేసు ప్రభు చేసిన 7 అద్భుతాల్లో మొదటి అద్భుతం మొదటి వారంలో ఆయన చేస్తారండి. రెండో వారంలో ముగ్గురు గొప్ప వ్యక్తుల హృదయ పరివర్తన, నికోదేము, సమరియా స్త్రీ, ప్రభుత్వ ఉన్నతాధికారి. ఇది 2వ అధ్యాయం 13 నుంచి 4 చివరి వరకు అన్నమాట. మీరు మీ బైబిల్లో దయచేసి రాసుకోనండి పెన్సిల్తో. 2:13కి ముందు రెండో వారము అని రాసుకోనండి. దాన్ని హృదయ పరివర్తన వారము అని రాసుకోండి. ఈ ముగ్గురు వ్యక్తుల హృదయ పరివర్తన. మరి ఇక్కడ యేసు ప్రభు చేసిన అద్భుతం రెండో వారంలో ఉద్యోగి కుమారునకు స్వస్థత ఇస్తారు. ఇది మూడో వారం, జీవాహారపు వారం అండి. 5, 6 అధ్యాయాలు, 2 అధ్యాయాలు అన్నమాట. ఇక్కడ పక్షవాత రోగికి స్వస్థత, 5,000 మందికి ఆహారం, యేసు నీటిపై నడుచుట. పక్షవాతం అంటే ఆత్మ సంబంధమైన పక్షవాతం. ఆత్మ పక్షవాతంలో ఉన్నప్పుడు యేసు ప్రభు వాక్యం ద్వారా స్వస్థత. అది 5,000 మందికి ఆహారం కూడా ఆత్మ సంబంధమైన ఆహారం, వాక్యం అనే ఆహారం అన్నమాట. ఈ జీవాహారం నేనే అంటారు యేసు ప్రభు. జీవాహారం మనం ఎప్పుడైతే భుజిస్తామో పక్షవాతం పోయి మనకి స్వస్థత కలుగుతుంది. మనం ఎప్పుడు ఆత్మ సంబంధమైన స్వస్థతలే మనం చూడాలండి. నీటి మీద నడవడం అంటే ఈ లోకం మీద, లోక ఆశల మీద, లోకాశలు యేసు ప్రభు పాదాల క్రింద ఉంటాయి. శరీర వాంఛలు, నేత్రాశ, జీవపు డంబం అన్నమాట. సైతాను శోధన జయిస్తారు చూడండి వాటి. అలాగే పేతురు కూడా జయిస్తాడనమాట.
తర్వాత 4వ వారం వెలుగు వారం అంటారండి. 7 నుంచి 9 అధ్యాయాలు, 3 అధ్యాయాలు అన్నమాట. ఇక్కడ 7వ అధ్యాయంలో మనం గుడారంలో పండుగని చూసాము. 8లో వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని యేసుప్రభు కాపాడుతారు. అంటే ఆమెని చీకటి నుంచి వెలుగులోనికి తీసుకొని వస్తారు. అందుకే వెలుగు వారం అంటారనమాట. తమసోమ జ్యోతిర్గమయ, చీకటి నుండి వెలుగులోనికి తీసుకొని రావడానికి యేసుప్రభు ఈ లోకానికి వచ్చారు. మరి పుట్టు గ్రుడ్డివానికి దృష్టిదానం అంటే ఆత్మ సంబంధమైన గుడ్డితనాన్ని తొలగించడానికి యేసుప్రభు ఈ లోకానికి వచ్చారు, మన మనోనేత్రములు తెరవడానికి. అలాగే 5వ వారం మంచి కాపరి వారం. మంచి కాపరి తన గొర్రెల కొరకు తన ప్రాణం ఇస్తాడు. అంత త్యాగం చేసిన ఆ మంచి కాపరి స్వరాన్ని మనం వినాలి, ఆయనను వెంబడించాలి పరలోకం వరకు కూడా అన్నమాట. ఆ తర్వాత 11వ అధ్యాయంలో లాజర్ని లేపుతారు. అంటే మనందరి ఆత్మల్ని ఆయన లేపుతారనమాట. ఆ తర్వాత 6వ వారం ఆయన సిలువలో మన కొరకు మరణిస్తారు. మంచి కాపరి తన ప్రాణ త్యాగం చేసి మనల్ని రక్షిస్తారు తన సిలువ మరణం ద్వారా. ఆ తర్వాత 7వ వారం పునరుత్థానం. ఆయన పునరుత్థానం ద్వారా మనందరికీ పునరుత్థానము, పరలోక భాగ్యము, నిత్య జీవం అన్నమాట. ఇప్పుడు చూశారు కదా, ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, మీ పరిశుద్ధ నామం నాకు స్తోత్రం కలుగును గాక. ప్రభువా, చీకటిలో ఉన్నటువంటి ఆ వ్యభిచారంలో పట్టుబడిన స్త్రీని మీరు వెలుగులోనికి తీసుకొని వచ్చారు ప్రభా. ఆమె చీకట్లో నుంచి వెలుగులోనికి తీసుకొని రాబడింది. ఆమె కొరకు మీరు ఈ లోకానికి వచ్చారు. ఈరోజు ప్రత్యేకంగా జ్ఞాపకం చేసుకోండి, ఎవరెవరు చీకటిలో ఉన్నారో ప్రభా, చీకటి పనులు చేస్తున్నారో, సైతాను, అబద్ధికుడు, పాపి, నరహంత, ఆ చీకటి నుంచి మమ్మల్ని, ఆ స్త్రీని ఎలా తీసుకొచ్చారో మమ్మల్ని కూడా వెలుగులోనికి తీసుకొని రండి. లోకమునకు వెలుగు నేనే అని చెప్తున్నారు ప్రభా. మీ వెలుగు మా మీద ప్రకాశింపచేయండి. అలాగే గుడ్డివాని కన్నులు తెరిచారు. అయ్యా, ఆయన శరీర కన్నులే కాదు, ఆత్మ కన్నులు తెరిచారు. కనుక మిమ్మల్ని మెస్సయ్యగా, పరలోకం నుంచి తండ్రిచే పంపబడిన క్రీస్తుగా, మెస్సయ్యగా ఆ గ్రుడ్డివాడు గుర్తించాడు ప్రభా. మేమందరం కూడా మిమ్మల్ని గుర్తించడానికి, బైబిల్ గ్రంథంలో మీ వెలుగుని చూడడానికి మా మనోనేత్రములు తెరవండి. మా కంటి పొలుసులు రాలిపోవడానికి మా కృప దయచేయండి. అపోస్తుల కార్యాలు 9:18లో సౌలు కంటి పొలుసులు రాలిపోయినప్పుడు ఆయన మీ వెలుగుని చూడగలిగాడు. అదే ధర్మశాస్త్రం, కానీ ఆ ధర్మశాస్త్రంలో ప్రభా మీ వెలుగుని చూశాడు. అలాంటి కృప మాకు దయచేయండి. సౌలుకి ఇచ్చినటువంటి కృపని మా అందరికీ దయచేయండి ప్రభా. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
సౌలు కూడా మరి ధర్మశాస్త్రంలో యేసు ప్రభు వెలుగును చూడలేకపోతాడండి, ఆయన కన్నులు గుడ్డిగా ఉన్నప్పుడు. కానీ కంటి పొలుసులు రాలిపోయినప్పుడు అదే ధర్మశాస్త్రంలో యేసు ప్రభుని ఆయన చూస్తాడనమాట. ప్రతి గ్రంథంలో యేసు ప్రభు ఉన్నారండి. పాత నిబంధనలో ఆయన ఒక షాడో, నీడలాగా, మరి నూతన నిబంధనలో ఆయన ఒక వ్యక్తిలాగా ఉన్నాడనమాట. ఈ బైబిల్ గ్రంథంలో ప్రతి పేజీలో, ప్రతి వాక్యంలో యేసు ప్రభు వెలుగును చూచే కృపని, పరిశుద్ధాత్మని దేవుడు మీకు దయచేదురుగాక. పరిశుద్ధాత్మ దేవుడు మీ మనోనేత్రములను తెరచునుగాక. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Mrs. Jacintha Rani, 214 Pavani Estates, near St. Anthony's High School, Himayat Nagar, Street number 8, Hyderabad 29.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.